రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో ఈరోజు తెలుగుదేశం నాయకులు అనేక రకాలుగా ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే మీద దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. వారికి మేము ఒకటే అడుగుతున్నాం, మీరు గత ఐదు సంవత్సరాల్లో ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేనే అధికారంలో ఉన్నాడు. ఏ రోజైనా డంపింగ్ యార్డ్లో ఒక తట్టెడు పక్కకెత్తి చూపించారా? పోనీ అంతకు ముందున్న ఎమ్మెల్యేలు కానీ డంపింగ్ యార్డ్ ఏదైనా షిఫ్ట్ చేద్దాము, లేదంటే అక్కడే ఏదైనా మిషనరీ పెట్టి ఏదైనా దాన్ని డెవలప్ చేద్దామన్న ఆలోచన వచ్చిందా? అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు seventy five percent dumping yard clean చేయించడం జరిగింది. ఉన్న మిగతాది కూడా ఆ అది డంపింగ్ యార్డ్ క్లీన్ చేయడం మొదలుపెట్టిన తర్వాత వచ్చిన కొత్త చెత్త దాన్ని కూడా చేయడానికి ఏదైనా అవకాశం ఉంది అంటే అది మరీ ఎమ్మెల్యేగా మన అనంత వెంకటరామిరెడ్డి గెలిస్తేనే సాధ్యమవుతుంది తప్ప, ఈరోజు దగ్గుపాటి ప్రసాద్ లాంటి డబ్బున్న మనిషి ఎక్కడి నుంచో వచ్చి హఠాత్తుగా డబ్బు తీసుకొని వచ్చి ఊరందరికీ తలాకింత పనిచేసి ఎమ్మెల్యే అయిపోయినంత మాత్రాన తర్వాత అది మళ్ళీ ఆయన అభివృద్ధి పైన దృష్టి కేంద్రీకరిస్తున్న దృష్టి కేంద్రీకరిస్తారన్న నమ్మకం మాకైతే లేదు. ఖచ్చితంగా ఆయన డబ్బు పెట్టి ఈరోజు అందరినీ కొనుక్కొని అన్ని రకాలుగా చేసిన తర్వాత రేపు డబ్బు సంపాదించుకోవడానికే ప్రాధాన్యత ఇస్తాడు తప్ప ఊరు అభివృద్ధి చేయడానికి ఆయన ఏం ప్రాధాన్యత ఇవ్వడు. ఈరోజు వాస్తవంగా రాజీవ్ కాలనీ అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చాలా అభివృద్ధి చెందింది. వాస్తవంగా అంటే మొత్తం పల్లె ప్రతి సందులో కూడా రోడ్లు, కాలువలు, అన్ని రకాల నిర్మాణాలు జరిగినాయి. అనేక స్కూళ్ళు డెవలప్మెంట్ అయినాయి. తర్వాత ప్రభుత్వ పథకాల ద్వారా చాలా మంది అంత పేదవాళ్ళు ఉండేటువంటి కాలనీ కాబట్టి లబ్ధి పొందినారు. ఇట్లాంటి తర్వాత అనంతపురం నియోజకవర్గంలో కూడా అనవసరమైన రౌడీయిజాలు, గొడవలు, కొట్లాటలు లేకోకుండా కంట్రోల్ చేసి చాలా ప్రశాంతంగా అనంతపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అంతకుముందు కనీసం ఎంపీకి ఎమ్మెల్యేకి సరిపోయేది కాదు, మున్సిపాలిటీ మేయర్కి ఎమ్మెల్యేకి సరిపోయేది కాదు. కానీ ఆ అలాంటి పరిస్థితులు ఈ ఐదేళ్లలో అనంత వెంకటరామిరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఉన్నాయా? పూర్తిగా మార్పు వచ్చింది. అందరూ ఐకమత్యంగా అభివృద్ధి చేయడం మీదే శ్రద్ధ పెట్టారు తప్ప ఏ రోజు కూడా అనవసరమైన వివాదాలకి ఇట్లాంటి దానికి ఎంకరేజ్ చేయలేదు. మాలాంటి చిన్న గ్రామాల్లో కూడా అనవసరమైన రాజకీయ కక్షలు లేకుండా ప్రశాంతంగా అన్ని పార్టీల వాళ్ళు కలిసి అభివృద్ధి చేసుకునే విధంగానే ఎంకరేజ్ చేసినారు తప్ప ఆయన ఎక్కడ కూడా అనవసరమైన దానిలకు పోలేదు. కాబట్టి భవిష్యత్తు కూడా మా రాజీవ్ కాలనీ ప్రజల ఆలోచన చేయాల్సింది ఒకటే, ఈరోజు మూడేండ్లలోనే ఇంత అభివృద్ధి చేసినాం. ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి బ్రిడ్జి కట్టించినాం. తర్వాత మా మెయిన్ రోడ్డు చాలా అధ్వానంగా ఉండింది, చిన్న రోడ్డు ఉండింది. దాన్నంతా వెడల్పు చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించి అన్ని రకాల వాళ్ళను ఒప్పించి మేము రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో గణేనాయక్ కాలనీ దాదాపు మూడు వందల మంది జనాలు కాపురం ఉన్నటువంటి వాళ్ళకు అందరికీ పట్టాలు ఇప్పించడం జరిగింది. తర్వాత రామయ్య కాలనీ వాళ్ళు కూడా దాదాపు రెండు మూడు వందల మంది ఉన్న కాలనీకి అక్కడ పట్టాలు ఇప్పించడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాలు అందరినీ కలుపుకొని చాలా ప్రశాంతంగా చేసిన పెద్ద మనిషి ఆయన. ఆయన గురించి మాట్లాడడానికి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ లాంటి వాళ్లకు అర్హత కూడా లేదు. ఎందుకంటే ఆయన రేపు గెలిచినా అభివృద్ధి చేస్తాడన్న నమ్మకం ఈ ప్రాంత ప్రజలకేం లేదు. ఈ రోజు ఈ ప్రాంతంలో మేము చూస్తా ఉన్నాం, గొర్రెలను కొన్నట్టు ప్రతి ఒక్కరిని డబ్బులు ఇచ్చి యాభై వేలకో లక్షకో రెండు లక్షలకో మనుషులను కొనేంత దరిద్రానికి రాజకీయాన్ని దిగజార్చి ఈరోజు చేస్తున్నారు అంటే ఇది నాకు తెలిసి భవిష్యత్తులో ఇది చాలా రోజులు జరుగుతుంది అనుకోవడం లేదు. ఇట్లాంటి వాళ్ళు గెలిచే అవకాశం కూడా లేదు. ఎందుకంటే అభివృద్ధి పైన దృష్టి లేని నాయకుడు వాడు ఎంతటి వాడైనా సరే అట్లాంటి వాళ్ళని తీవ్రంగా తిరస్కరించాల్సిందే. ఖచ్చితంగా అనంత వెంకట్రామిరెడ్డి లాంటి అనుభవం ఉన్న నాయకుడిని, అభివృద్ధి పైన స్పష్టమైన అవగాహన కలిగిన నాయకుడిని ఎన్నుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇదే మా రాజీవ్ కాలనీ పంచాయతీ నుంచి ఎవడు ఎన్ని మాట్లాడినా మా పంచాయతీ నుంచి అద్భుతమైన మెజారిటీ మేము సాధించి చూపిస్తాం.
గ్యారంటీ అంటున్నారు. మీ అభిప్రాయం చెప్పండి మీ మాటల్లో.
బాబుకే భవిష్యత్తు గ్యారెంటీ లేదు, ఇంకా బాబు ఇంకొకరికి భవిష్యత్తు గ్యారెంటీ గురించి చెప్పేది ఏంటి? రేపు ఆయన బెయిల్ ఉంటుందో, క్యాన్సిల్ అవుతుందో, లోపల ఉంటాడో బయట ఉంటాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన ఉంటే ఆయన మిగతా వాళ్ళందరికీ భవిష్యత్ గ్యారెంటీ గురించి చెప్పేది ఏంది?